ఓం నమః శివాయ. కార్తీక పురాణము 8వ అధ్యాయము ప్రారంభం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్తున్న పురాణాన్నంతా జనక మహారాజు వింటున్నారు కదా. అయితే ఇప్పుడు జనక మహారాజు మళ్ళీ వశిష్ఠుల్ని ఇలా అడుగుతున్నారన్నమాట. ఓ మహానుభావ, మీరు చెప్పిన ధర్మాలన్నింటినీ శ్రద్ధగా వింటున్నాను కదా. అందులో ధర్మము బహు సూక్ష్మమనియు పుణ్యము సులభంగా కలుగుతుందని, అది కూడా నదీ స్నానము, దీపదానము, అన్నదానము, వస్త్రదానం వల్ల కలుగుతుందని చెప్తున్నారు కదా. ఇంత స్వల్ప ధర్మములచే మోక్షం లభిస్తుందా అని అడిగారు. స్వల్ప ధర్మములతో అంటే ఇంత చిన్నపాటి ధర్మాలు, దాన ధర్మాలు చేసినంత మాత్రానే మోక్షం కలుగుతుందా అని వశిష్ఠ మహర్షిని అడుగుతున్నారు. వేదోక్తంగా యజ్ఞయాగాదాలు చేస్తే కానీ పాపములు పోవని మీలాంటి మునివర్యుల దగ్గర తెలుసుకుని ఉన్నాను. మరి మీరేమో ఈ సూక్ష్మంలో మోక్షము అన్నట్లుగా ఇంత చిన్న వాటికైనా మీకు పుణ్యం కలుగుతుందని చెప్తున్నారు. దాని గురించి నాకు సందేహం ఉన్నది. కొందరు దుర్మార్గులు మహాపాపములు చేసి ఇంత తేలికగా మోక్షం పొందుట అంటే వజ్రపు కొండను గోటుతో పెకిలించుట. అంటే వజ్రాలు కలిగిన ఒక పెద్ద కొండను చేతి గోరుతో కదిలించగలమా? అటువంటిది మీరు ఇలా చెప్తున్నారు కాబట్టి దీని గురించి నాకు పూర్తిగా వివరించండి అని వశిష్ఠ మహర్షిని అడుగుతారు. అయితే వశిష్ఠుల వారు చిన్న చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న చాలా బాగున్నది. నేను వేద వేదాంగాలను కూడా చదివాను. వాటిలో కూడా సూక్ష్మ మార్గాలు ఉన్నాయి. అవే సాత్వికము, రాజసము, తాపసము అని ఈ మూడు ధర్మ మార్గాలు ఉన్నాయి. మనం ఎవరిని కూడా మనోవాక్కాయ కర్మలతో అంటే మనసుతో కానీ, వాక్కు అంటే మాటలతో కానీ, కర్మ అంటే చేతలతో కానీ ఎవరిని బాధ పెట్టకుండా ఉంటే అటువంటి వారికి సమస్త దేవలోకాలకి అనుమతి కలుగుతుంది. దానిని సాత్విక గుణము అని అంటారు. రాజసం అంటే మనం ఎదుటివారికి ఏదైనా చేసామంటే వారి దగ్గర నుంచి ఎటువంటి ఫలితం కూడా ఆశించకుండా వారికి చేసిన ధర్మాన్ని రాజసం అని అంటారు. ఇంకా తాపసం అంటే మనకు తెలిసి కానీ తెలియక కానీ ఎటువంటి చిన్న ధర్మం చేసినా అది అనంతమైన పుణ్యాన్ని ఇస్తుంది. అది ఎలా అంటే పెద్ద కట్టెల మోపుని ఒక చిన్న నిప్పురవ్వ బగ్గుమని ఎలాగ కాల్చేస్తుందో అలాగే ఆ భగవంతుడు నామం పలకడం వలన తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలన్నీ పోయి వారికి ముక్తి కలుగుతుంది. దీని గురించి నీకు వివరిస్తాను, చక్కగా ఆలకించమని వశిష్ఠ మహర్షి చెప్తారు. పూర్వకాలంలో కన్యాకుబ్జము అనే నగరంలో 4 వేదాలు చదివిన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు సత్యవ్రతుడు. అతను భార్య హేమవతి చాలా సద్గుణ రాశి, సౌందర్యవతి. ఆ ఇద్దరు దంపతులు కూడా అన్యోన్యంగా ప్రేమానురాగాలతో కలిసిమెలిసి ఉండేవారు. వారిద్దరినీ చూసి ఆ గ్రామంలో వారందరూ కూడా వీరిని అపూర్వ దంపతులు అని కూడా పిలిచేవారు. చాలా కాలానికి లేక లేక ఒక కొడుకు పుట్టాడు వీళ్ళకి.
చాలా కాలానికి కొడుకు పుట్టడం వలన ఆ బాలుడిని గారాబంగా పెంచుతున్నారు. ఆ బాలుడికి అజామిలుడు అని పేరు పెట్టుకున్నారు. ఆ బాలుడు చాలా గారాబంగా పెరగడం వలన పెద్దలను నిర్లక్ష్యంగా మాట్లాడుట, పెద్దల పట్ల నిర్లక్ష్యం చూపుట చేసేవాడు. ఇంకా దుష్టులతో సాహసాలు చేస్తూ విద్యను అభ్యసించక బ్రాహ్మణ ధర్మాలు కూడా పాటించలేదు. ఈ విధంగా ఉండగా కొంతకాలానికి అతనికి యుక్త వయసు వచ్చింది. కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవేతము తెంచి మద్యం సేవించుచు మాంసం తినుచు ఒక ఎరుకల జాతి స్త్రీని చూసి ఆమెతో కామక్రీడల్లో తేలి ఆడుతూ ఉండేవాడు. ఇలా ఆమెతోనే గడుపుతూ ఇంటికి కూడా రాకుండా తల్లిదండ్రులను కూడా మరిచి ఆమె ఇంట్లోనే ఉంటూ ఆమె దగ్గరే భోజనం చేస్తూ ఉండేవాడు. అయితే ఎవరైనా సరే పిల్లల్ని అతి గారాబంగా పెంచామంటే వాళ్ళు చెడిపోవడానికి కారణం అయితే తల్లిదండ్రులు అవుతారండి. మనకు లేక లేక పిల్లలు పుట్టినా సరే వారిని చిన్నప్పటి నుంచే మంచి బుద్ధులతో మంచి మార్గంలో నడిపిస్తే రేపొద్దున్న వాళ్ళు పెద్ద అయ్యాక కూడా అలాగే తయారవుతారు. లేదు గారాబం చేసి వాళ్ళు చేసిందంతా మంచిదే అని వాళ్ళ తరపున వత్తాసు పుచ్చుకుంటే వాళ్ళు చెడిపోవడానికి కారణం కూడా ఒక విధంగా తల్లిదండ్రులే అవుతారు. ఇంకా అజామిలుడు ఆ ఎరకల స్త్రీతో తిరుగుతుండడం వల్ల కులభ్రష్టుడు అని చెప్పి అతని బంధువులంతా కూడా అతన్ని విడిచిపెట్టారు. ఇక బంధువులందరూ విడిచిపెట్టిన తర్వాత అజామిలుడు ఇంకా రెచ్చిపోయి పక్షులను జంతువులను వేటాడుకొని చంపుకుంటూ కిరాతక వృత్తిలో జీవిస్తూ ఉండేవాడు. ఒక రోజున ఆ ఇద్దరు అంటే ఆ ఎరకల స్త్రీ అలాగే అజామిలుడు కలిసి అడవిలో వేటాడడానికి వెళ్తారన్నమాట. ఆ స్త్రీకి చెట్టు పైనున్న తేనెపట్టు కనిపిస్తుంది. ఆ తేనెపట్టు తీద్దామని ఆమె చెట్టు పైకి ఎక్కడం వల్ల తేనెపట్టు తీస్తుండగా అక్కడ కొమ్మ విరిగి ఆ కొమ్మతో పాటు ఆమె కూడా కింద పడి చనిపోతుంది. అయితే అజామిలుడు ఆ స్త్రీ దగ్గర కొంచెంసేపు ఏడ్చి ఆ తర్వాత ఆ అడవిలోనే ఆమెను దహనం చేస్తాడనమాట. ఎందుకంటే మొదటి నుంచి కూడా తనకి జాలి దయ అనేది ఏమీ లేకుండా పెరిగాడు కాబట్టి ఇన్ని రోజులు తనతో కలిసి ఉన్న స్త్రీ అయినా సరే కొద్దిసేపటికే మర్చిపోయి తనను అక్కడే దహనం చేసేసి ఇంటికి వస్తాడు. ఇలా ఆ ఎరుకల స్త్రీకి ఇంతకు ముందే పెళ్ళై ఉంటుంది. ఆ ఎరుకల స్త్రీకి తన భర్త వలన కలిగిన ఒక కూతురు ఉండేది. ఆవిడ కొంతకాలానికి పెరిగి పెద్ద అయ్యి యుక్త వయసుకు రాగానే ఈ కామంతో ఉన్న అజామిలుడు తన్ను కూడా మోహించి ఆమెతోనే సంసారం చేసేవాడు. వారిద్దరికీ ఇద్దరు కొడుకులు కలుగుతారు. ఇలా ఇద్దరు కూడా పురిట్లోనే చచ్చిపోతారు. అయితే మరలా ఆమె గర్భం ధరించి ఒక కొడుకుని కంటుంది అన్నమాట.
వాళ్ళిద్దరూ ఆ కొడుకుకి నారాయణ అని పేరు పెట్టుకుంటారు. ఇక అజామిళుడు అతని తల్లిదండ్రులు తన పట్ల ఎలా అయితే ప్రేమానురాగాలు చూపించారో తను కూడా తనకు పుట్టిన ఒకే ఒక్క కొడుకు అది నారాయణుడు. అతన్ని కూడా అలాగే తన వెంట ఎక్కడికి వెళ్తే అక్కడికి తిప్పుకొనుచు నారాయణ నారాయణ అని ప్రేమతో అతన్ని పిలుస్తూ ఆ నారాయణ అని ఎక్కువగా స్మరిస్తూ ఉండేవాడు. అయితే ఈ నారాయణ అని పేరు తలిస్తే పాపాలన్నీ నశించి మోక్షం పొందవచ్చని మాత్రం అతనికి తెలియదు. తెలియకుండానే కొడుకు మీద ప్రేమతో అతను అలాగ ప్రతిసారి నారాయణ నారాయణ అని పిలుస్తూ తన వెంట తిప్పుకుని ఉండేవాడనమాట. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత అజామిళుడికి శరీరంలో పట్టు తగ్గింది. రోగగ్రస్తుడై మంచం పట్టాడు. ఇలా మంచం పట్టిన అజామిళుడు చావుకు దగ్గరవుతుండగా ఒకరోజున భయంకరమైన ఆకారాలతో కలిగిన యమదూతలు యమపాశంతోనూ ఆయుధాలతోనూ వచ్చి అజామిళుడి ముందు నిలిచారన్నమాట. వారిని చూసి అజామిళుడు భయపడ్డాడు. అయితే కొడుకుపై చాలా ప్రేమ ఉండడం వల్ల వీరు నన్ను తీసుకెళ్ళిపోతారేమో అని భయపడి అక్కడే ఆడుకుంటున్న తన కొడుకుని నారాయణ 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 అని పిలుస్తారు. అజామిళుడి నోటి వెంట నారాయణ అని పిలుపు వినబడింది. దానివల్ల యమభటులు గడగడ వణికిపోతారు. అదే సమయానికి దివ్యమంగళ స్వరూపులైన శ్రీమన్నారాయణుడి దూతలు విమానంలో వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, ఇతన్ని మేము వైకుంఠానికి తీసుకుపోతుమి అని చెప్తారు. అలా చెప్పి అజామిళుడిని విమానం ఎక్కించుకొని తీసుకుపోతుండగా యమదూతలు, అయ్యా మీరెవరు? వీడు చూస్తే అతి దుర్మార్గుడు, అందువలన ఇతన్ని నరకానికి తీసుకుపోవటకు మేము వచ్చితిమి, కావున మీరు మాకు ఇతన్ని అప్పజెప్పండి అని విష్ణుదూతలను అడుగుతారు. ఇది కార్తీక పురాణము 8వ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ.